ప్రభుత్వం ఏర్పడ్డాక తగిన ప్రాధాన్యత లేకపోవడం, వారందరికీ నా మీద ప్రేమ, గౌరవం, మదన సీనియర్ నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు మాకు పదవులు ఇప్పిస్తారు అనుకుంటుంటారు. వారు కోరుకునేది కూడా అడగడం కాదు, వాళ్ళ హక్కు కోరుకోవడం, తీసుకురావాల్సిన బాధ్యత మాది. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు, వివిధ అసెంబ్లీ నియోజకవర్గంకి వెళ్ళినప్పుడు పార్టీకి కష్టించి పనిచేసిన వాళ్ళని ఏ విధంగా గౌరవించుకోవాలి, ఎస్పెషల్లీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ, నేను గత ఆగస్టులో రాహుల్ గాంధీ గారితో సమావేశమైనప్పుడు వారు చెప్పింది, బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న చోట మళ్ళీ మళ్ళీ గెలుస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తలేదు అని చెప్పి. ఆయన ప్రశ్నించి ఎందుకు, వై మధు అని అడిగినప్పుడు నేను వారికి చెప్పింది ఏంటంటే, కార్యకర్తలకి ప్రభుత్వంకి గ్యాప్ ఏర్పడుతుంది. ప్రభుత్వం ఉన్న చోట కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ప్రభుత్వంకి సమన్వయ లోపం జరుగుతూ ఉంది. మొన్నటి మొదటి సమావేశంలో డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు 18 నెలల్లో చరిత్రాత్మక నిర్ణయాలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్నదని వివరించినారు. అక్కడున్న మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కొందరు మంత్రులు కూడా, వివిధ నాయకులు చెప్పింది ఏంటంటే, ఓ ఇన్ని కార్యక్రమాలు చేసినామా, ఇది మాకే తెలియదు అని చెప్పి అన్నారు. అంటే అర్థం చేసుకోవాలి, అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజాప్రభుత్వం ఏర్పడి 18 నెలల్లో ఉచిత బస్సే కాకుండా 27,000 కోట్ల వరకు రుణమాఫీలు, రైతు భరోసా 12,000కు పెంచి ఇస్తూ ఉంది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చినా కూడా ప్రజలు తీసుకెళ్ళకపోవడానికి కారణం బీఆర్ఎస్ బీజేపీ సంయుక్తంగా బలంగా దాన్ని ఎదుర్కొని అడ్డుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు. పదే పదే మీరు వినుంటారు, మీటింగ్లలో కూడా చెప్పి ఉంటారు. చైర్మన్లు ముఖ్యమంత్రి గారు మొన్న స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇన్ఛార్జ్ మంత్రులు, ముఖ్య కార్పొరేషన్ చైర్మన్లు కూడా సరిగ్గా పనిచేయట్లేదు, ఏ మీటింగ్లకు రావట్లేదని చెప్పి కూడా వారు తన ఒక ఆక్రోశాన్ని వ్యక్తపరచడం జరిగింది. అందుకే మీ పైన బాధ్యత ఏంటంటే, ఒకటి ఇటు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి. ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ మొన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మొన్న పబ్లిక్ అఫైర్స్ కమిటీ మీటింగ్ చెప్పినాడు, ఇన్ఛార్జ్ మంత్రులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. మీరు ఎట్లా ఇన్ఛార్జ్ మంత్రి రిపోర్ట్ చేస్తారు కాబట్టి ఇన్ఛార్జ్ మంత్రులను వెంటనే లిస్టు తయారు చేయమని చెప్పినాడు. నామినేటెడ్ పోస్టులు ఉన్న డైరెక్టర్లు, వైస్ చైర్మన్లకు వెంటనే చేయాలని చెప్పి. 18 నెలలు కావస్తుంది, ఇంచు 2 నెలలు కావస్తుంది, ఉన్నది 5 ఏళ్ల కాలం ప్రభుత్వం. మళ్ళీ తిరిగి గెలవాలంటే ఆల్రెడీ ఉన్న పోస్టులు ఇస్తే వాళ్ళకందరికీ ఇప్పటికి 2 ఇయర్స్ అని అవుతుంది. టెంపుల్ కమిటీలు పెండింగ్ ఉన్నాయి, 7-8 ఏళ్ళ నుంచి చేసినాం. మొన్న Saheb Nagar temple committee TRS party ఉన్న అతన్నే తిరిగి మళ్ళీ నియమించడం జరిగింది. నిన్న రాత్రే గౌరవ మంత్రి కొండ సురేఖ గారు మాట్లాడడం జరిగింది. సో ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ మేము పార్టీ నడిపిస్తూ ఉన్నాం.
ఇక్కడ ఉన్న ప్రతి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, ఆడపడుచులందరూ కూడా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి పదవులు రాకపోయినా, ఒక గుర్తింపు లేకపోయినా పనిచేస్తూ ఉన్నారు. మీరు రేపు కూడా చూస్తారు, ప్రతి సమావేశంలో ఇక్కడ మా ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచే కార్యక్రమాలు కనపడతారు. మొన్న పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఇబ్రాహీంపట్నం ఎల్బీ నగర్ పెడితే అత్యధిక మన ఎవరున్నారు శశి రమేష్ సరూర్నగర్ స్టేడియం పోతే అంతా మా వాళ్ళే కనపడతారు. సో రేపు కూడా మీకు అత్యధిక కనపడేది మా వాళ్ళే కనపడతారు ఎల్బీ నగర్ నుంచి. కాబట్టి మీ బాధ్యత ఏంటంటే, మరి ఇప్పుడు మీ ముగ్గురు ఎవరు ఇక్కడ ఎల్బీ నగర్ అసెంబ్లీ వైజ్ చేస్తారో పార్లమెంట్ చేస్తారో, సో నేను మాట్లాడే మాటలైనా మీ రిపోర్ట్ కూడా ఇవ్వండి. మన శివసేన రెడ్డి గారికి గుర్తించి మేము అడగకముందే అన్న అన్ని రెండు రెండు అన్నారు. ఇక్కడ మిమ్మల్ని అందరూ కలిసినాక కనీసం 3-4 అన్న ఇవ్వాలని చెప్పి మేము రికమెండ్ చేస్తాం. ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ 6 లక్షల ఓట్ల పరిధి అని చెప్పి. కాబట్టి మీరు జనరల్ సెక్రటరీగా రేపటి మీటింగ్ మీరు వచ్చినా రాకపోయినా మేము చేస్తాం. మీ బాధ్యత రేపటితోటి కాదు, ఇప్పుడే మొదలైంది, రేపటితో ఇంకా మొదలవుతుంది. సో మీరు మల్కాజ్గిరి పార్లమెంటు ఒక చరిత్రాత్మక పాత్ర పోషించింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తిరిగి రావడానికి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మల్కాజ్గిరి పార్లమెంటే, అందులో ఎల్బీ నగర్ ముఖ్యంగా, కొడంగల్ కాదు. సో మేము ముఖ్యమంత్రికి చెప్తూ ఉంటాం పదే పదే, మీ కొడంగల్ కన్నా ఎక్కువ మల్కాజ్గిరి మా ఎల్బీ నగర్కి చేయాలని అడుగుతూ ఉంటాం. నిధులైతే వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ బాధ్యత కూడా జనరల్ సెక్రటరీస్గా ఎల్బీ నగర్ పైన ప్రత్యేక దృష్టి, ఫండ్స్ రావడమే కాదు, ఇక్కడున్న నాయకులకు సముచిత గౌరవ స్థానం పార్టీలో ఉండాలి, ప్రభుత్వంలో ఉండాలి. సో పార్టీలో కూడా ఇక్కడ పోస్ట్ రాలేదు. నేను కొంచెం సంయమనం పాటిస్తూ ఉన్నా, నార్మల్ నా క్యారెక్టర్లో కాదు, ముఖ్యమంత్రి నేను తెచ్చిన క్యారెక్టరు. సో మన ప్రభుత్వం కదా, 10 ఏళ్ళ తర్వాత కష్టపడి తెచ్చుకున్నామని చెప్పి మంత్రులకు కూడా ఒక మంత్రికి చెప్పిన మొన్ననే, కాలం ఎప్పుడు ఒక తీరు ఉండదు, అధికారం శాశ్వతం కాదని. సో నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాలు లేరు, నాకు ఇద్దరు ఆడపిల్లలు రాజకీయాలకు రారు, లేరు. సో ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకురాలే మా కుటుంబ సభ్యులు. నాకేమన్నా నా స్తోమతతోటి ఏమైనా పదవులు తీసుకురాగలుగుదంటే ఇక్కడ పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకే తప్ప నా కుటుంబ సభ్యులకు కాదు. కాబట్టి మీరు మీ బాధ్యతని రేపటి మీటింగ్ ఎట్లా సక్సెస్ అవుతుంది, మా వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి అత్యధికంగా ఉంటాం. మేము 3000 పైన టార్గెట్ చేసుకున్నాం. ఆల్రెడీ నేను రాత్రి లేట్ వరకు గజలకాంతం మిథున్ మంచి 12 వరకు ఉన్నట్టు రాత్రి. సో మీరు పోయినాక ఇంకో 2 అవర్స్ మేము మాట్లాడుతూనే ఉంటుంది. పొద్దున్న 6 గంటల నుంచే అక్కడ వనస్థలిపురం ఆఫీస్ కూడా ఉంది. మా నాయకులందరూ కూడా ఆల్రెడీ సమావేశం ఏర్పాటు చేసుకొని 60 బస్సు కూడా బుక్ చేయడం జరిగింది. సో మేము మీరు పోయినా కూర్చొని ఆల్రెడీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది. వివిధ పాయింట్లలో ముందేమో ఇది ఓన్లీ పార్టీ డివిజన్ అధ్యక్షులు, బూత్ కమిటీ అని అనుకున్నారు. నిన్న రాత్రి మళ్ళీ నిన్న డిప్యూటీ సీఎం దగ్గర మీటింగ్ జరిగినప్పుడు, అంటే వివిధ జిల్లాల నుంచి వర్షాలు పడుతున్నాయి, అంత వస్తారో రారో, ముఖ్యంగా 34 నియోజకవర్గాలు ఇటు చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఉన్న హైదరాబాద్ నియోజకవర్గాల నుంచి అత్యధిక జనాభా సమీకరించాలని పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, డివిజన్ బూత్ అధ్యక్షుల కొరకు మధ్యాహ్నం టెంట్ వేసినారు. ఎల్బీ స్టేడియంలో గ్యాలరీస్ పైన కూడా జన సమీకరణ చేయాలని చెప్పినారు. ఆ జన సమీకరణ చేస్తున్నట్లాగు ప్లస్ నాయకులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు కొన్ని పాసెస్ కూడా వచ్చి ఉన్నాయి. ముఖ్య నాయకులకు అందరికీ మీరు వివిధ ఫ్రంటల్స్ ఆర్గనైజేషన్స్ కూడా అత్యధిక సంఖ్యలో మీరు మన కార్లలో, స్కూటర్లు వచ్చే వాళ్ళు వస్తారు. బస్సులు కూడా 60 బస్సులు ఏర్పాటు చేసినాము. వాటిలో అత్యధిక తరలింపు చేసేటట్టు కొందరు మహిళలను కూడా చూడండి. ఎక్కువ మంది మహిళలు కనపడితే బాగుంటుంది. ఎప్పుడు పార్టీ కార్యక్రమం అయినా మన పార్టీ కార్యకర్తలే ఉంటారు, యువకులు కనపడతారు. సో మనం కొంచెం మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సమీకరించాలి. ఆ విధంగా చేయాలని కోరుకుంటూ మొన్న మొత్తం ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. నిన్న డిప్యూటీ సీఎంతో కూడా మీటింగ్ అయింది. సో వారు కూడా ఈ మీటింగ్ అయిపోయినాక ఈ నామినేటెడ్ పోస్టులు ప్లస్ ఎల్బీ నగర్లో పెండింగ్లో ఉన్న వర్కులు కానీ పార్టీ పదవులలో కూడా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ప్రత్యేక కలుస్తాం మేము కూడా. కానీ మీ ద్వారా ఇక్కడ ఉన్న వాస్తవ రిపోర్ట్ మీకే అర్థమవుతుంది. ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా ఎల్బీ నగర్లో పార్టీ ఎంత పటిష్టంగా ఉన్నది. ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నారు 11లో, ఇద్దరు మొన్న చేరడం జరిగింది పార్లమెంట్ ఎన్నికల సమయంలో, ఒకరు కాంగ్రెస్ పార్టీతో గెలిచి లింగోజిగూడలో. ఇది small topography of Congress party ఇక్కడ ఎట్లుందనేది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గతంలో కాంగ్రెస్ని ద్రోహం చేసిపోయిన ద్రోహుడు ఉన్నాడు ఇక్కడ. మేము ప్రతిరోజు పోరాటం నడుస్తూ ఉంటుంది ఇక్కడ. సో మీరు చెప్పేది నేను రేపు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు కూడా మాట్లాడబోతా ఉన్నాను. ఇక్కడ ఎట్లా మంత్రులు కొందరు పరోక్షంగా బీఆర్ఎస్ నాయకులకి, బీజేపీ వాళ్ళకి సహకరిస్తారు అనేది కూడా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నేను ఎట్లా చెప్తాను వారికి. మీ ద్వారా మీరు ఇక్కడ మీకు కలుస్తున్నప్పుడు ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ ఈ ఇల్లు అందరిది ఇది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఎల్బీ నగర్ నియోజకవర్గానికి వస్తే ఈ